అభివృద్ధి సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని రమేష్ బాబు అన్నారు పెందుర్తి తొంభై ఏడవ వార్డు పరిధిలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు ఆధ్వర్యంలో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మిస్తున్న రోడ్ల పనులకు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయని తెలియజేశారు ప్రజలకు అవసరమైన అన్ని మౌలిక వసతులు కల్పిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు జీవీఎంసీ అధికారులు పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో దగ్గర దగ్గర అరవై కోట్ల రూపాయలు చెప్పి తెచ్చుకున్నారు అంటే చెయ్యాలన్న మనసుంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వెనకబడిన ప్రాంతాలు విలీన గ్రామాలైన మన ప్రాంతానికి పెద్దపేట వేస్తామని చెప్పి మొన్న రివ్యూ కూడా నారాయణ గారు మాట్లాడడం జరిగింది చేయాలన్న తప్పునున్న కార్పొరేటర్లు దొరకడం కూడా మా అదృష్టం మా వసంత శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఇంకా ఇప్పుడు కూడా మేము మాట్లాడుకున్నాం ఈ వారంలో ఒక్క రోడ్డు కూడా మిగలకుండా మొత్తం వార్డులో అన్ని ఎస్టిమేషన్ లేయించి ఇంకా పెట్టాల్సినవి ఏమన్నా ఉంటే ప్రయారిటీ బేసిస్లో పెట్టి రాబోయే సంవత్సరం కాలంలో ఈ వార్డుల్లో ఒక్క పని మిగిలి ఉంది అని ఒక్క రోడ్డు కానీ ఒక డ్రైన్ కానీ మిగిలి ఉంది అనేది అనకుండా అన్ని పనులు చేసే బాధ్యత మేము ఇరువురిని తీసుకుంటామని చెప్పి మాటిస్తూ మరి ఈరోజు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల పనులకి మరి భూమి పూజ చేయటం అనేది నిజంగా ఆనందంగా ఉంది తప్పకుండా ఇంకా చాలా కాలంగా ప్రజల్లో అండ్రెస్ట్తో ఉన్న అన్ని ప్రాంతాలను కూడా కలుపుకుని అన్ని పనులు పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా నేను మాటిస్తాను